హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు నేను బెండకాయ ఫ్రై అయితే చూపించబోతున్నానండి. లంచ్ బాక్స్లోకి చాలా ఫాస్ట్గా ఎంతో సింపుల్గా అయిపోయే రెసిపీ అనమాట ఇది. ఇది కొంచెం జిగురుగా లేకుండా ముద్దగా అవ్వకుండా ఎలా చేసుకోవాలో నేనైతే చూపించబోతున్నాను. ముందుగా ఒక పావు కేజీ బెండకాయలు అయితే తీసుకోవాలండి. నేను ఈ బెండకాయల్ని శుభ్రంగా వాటర్ వేసుకుని నీట్గా అయితే వాష్ చేసేసుకుంటున్నాను. వాష్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే నేను కట్ చేసుకుంటున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే ముద్దగా బాగా జిగురుగా వచ్చేసినట్టుగా అయిపోతుంది కదా, అలా కాకుండా నేను పొడి పొడిగా ఎలా రావాలో చూపిస్తాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కాకుండా మీకు కొంచెం ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో మీరు కట్ చేసుకోండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకోవాలి. One and half tablespoon oil అయితే సరిపోతుందండి పావు కేజీ బెండకాయలకి. అందులో వన్ స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఒక స్పూన్ గుండా కారం వేసుకుంటున్నానండి. కచ్చాబచ్చగా దంచుకున్న ఎండుమిరపకాయల కారం అనమాట. అది కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత బెండకాయ ముక్కల్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇందులో ఒక రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకోండి. బెండకాయ ముక్కల్ని టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ పెరుగుని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ పెరుగు బెండకాయలో ఉన్న జిగురుతనాన్ని తగ్గిస్తుందండి. ఇదంతా ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ ఉప్పుని యాడ్ చేసుకోండి. ఈ బెండకాయ ఫ్రై కొంచెం వేగిన తర్వాత నేను క్యారెట్ తురుముని యాడ్ చేసుకుంటున్నానండి. మీకు కావాలంటే క్యారెట్ తురుముని వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. నేను కొంచెం పిల్లలకి కలర్ఫుల్గా అట్రాక్టివ్గా కనిపించడం కోసం నేను బెండకాయలో క్యారెట్ తురుముని వేసుకుంటున్నాను. ఈ విధంగా అయినా పిల్లలు ఈ ఏదో ఒక రూపంలో ఈ క్యారెట్ని అయితే తింటారు కదా, అందుకని నేను ఇలా యాడ్ చేసుకుంటున్నాను. ఇంకొక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే ఈ క్యారెట్ తురుము కూడా ఫ్రై అయిపోతుందండి. మొత్తం ఒక టెన్ మినిట్స్ ఇంకా ముందే మీకు ఈ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది అనమాట. చూసారు కదండి, ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. గరిటతో వేస్తుంటే పొడి పొడిగా రాలినట్టుగా ఎలా పడుతుందో ఫ్రై అనేది చూస్తున్నారు కదండి. ఈ బెండకాయ ఫ్రై ఎంతో టేస్టీగా ఉంటుంది, అలాగే పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. నేను చెప్పిన పద్ధతిలో కనుక ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.